పోతుంది, దాహం దాహం దాహం, ఏడుస్తుంది, అరుస్తుంది. హో, అప్పుడు అటు నుంచి ఒక ఏంజల్ పోతుంది, ఒక దేవదూత. Oh angel, angel, where are you going? I'm going to meet God. దేవుణ్ణి చూడడానికి వెళ్తున్నాను నేను. అవునా? Please tell God about my condition, my plight, my దుస్థితి, and ask him to to remove my suffering. అప్పుడు వెళ్ళి దేవుని కలిస్తే, O God, how long that unfortunate bird should suffer? God said, for the next seven janmas. Seven janmas, do something God, do do something. అప్పుడు దేవుడు ఒక మంత్రం ఇచ్చిపోయాడు. ఒక మంత్రం ఇచ్చి ఈ మంత్రము ఆ పక్షికి ఇచ్చిపోండి పోయేటప్పుడు. మంత్రం ఇచ్చి వెళ్ళిపోయింది. ఎవరు వెళ్ళిపోయారు? నెక్స్ట్ మంత్ మళ్ళీ వచ్చిందంట దేవుని తన నేరుగా పక్కకు చూస్తే, అరే చెట్టుకు ఆకులు వచ్చేసినాయి, పక్షికి ఈకలు వచ్చేసినాయి, చిన్న సరస్సు, మంచినీటి సరస్సు. ఈ అద్భుతం ఎట్లా సాధ్యమైంది? ఏడు జన్మల దుష్కర్మ, బ్యాడ్ కర్మ, ఒక్క వారం, ఒక్క నెల రోజుల్లో దేవుని పోయి కలిసి, దేవుడా ఎలా సాధ్యమైంది ఈ అద్భుతం అంటే దేవుడు చెప్పాడంట, నా చేతిలో లేదు ఈ అద్భుతం, అది చాంట్ చేసే, అది వల్లించే ఆ ప్రేయర్లో ఉందన్నాడు. ఆ ప్రేయర్ ఏందో తెలుసా ఫ్రెండ్స్? ఆ ప్రేయర్ ఏందనుకున్నారు? అది కింద పడ్డా, మీద పడ్డా, కాలినా, బొగ్గలు వచ్చినా, గొంతంతా ఎండుకపోతున్నా ఒకే మంత్రం, దేవుడిచ్చిన మంత్రం, thank you God for everything, thank you God for everything, thank you God for everything. Satyanarayana Swamy కథలు ఐదు కథలు విన్నోళ్ళకి ఎంత పుణ్యం వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకంటే మనం వినేటప్పుడు ఎట్టింటాం, అయ్యవారు ఎన్ని కథలు ఫోన్ చేశారు, ఎన్ని కథలు అవుతున్నాయి, రెండవ కథలో ఉండు అయిపోతుంది అది. తెలుగులో కూడా మీనింగ్ చెప్తాడు, ఊరికే శ్లోకాలు చెప్పి దొబ్బ దొబ్బ కొడతారు, తెలుగులో చెప్తాడు, మళ్ళీ హిందీలో చెప్తాడు. పనైనా ఎప్పుడు పోతారా ఎప్పుడు పోతారా, అప్పటికే వంట రూమ్లోకి వెళ్ళి చికెన్ వాసన కొడుతుంటుంది మనకు. ఓకే, అయ్యవారు గేటు దాట ముందుకే రథాన్ని ఇంటి కదిలించి ఇక ఎక్కొచ్చింది. ఇలాంటి వాళ్ళకి పుణ్యం వస్తుందా? సత్యనారాయణ కథ వింటే రాదు. ప్రసాదం తీసుకున్నంత పుణ్యం వస్తుందా? ఈ మనసుతో. కానీ ఈ కథ విన్నటువంటి వాళ్ళకు మిత్రులారా, వేల మంది జీవితాలు మారిపోయినాయి ఈ కథ. Thank you God for everything. నా జీవితంలో నువ్వు ఇచ్చిన దానికెల్లా thank you, నా జీవితంలో నువ్వు ఇవ్వని దానికి కూడా thank you. అరే వాడు నా హస్బెండ్ కాకపోతే అనుకున్నా, వద్దు God, my husband is the best husband, thank you. అయ్యో ఆ మధ్యలో పెళ్ళయింది, అంబానీ కొడుకు నూట యాభై కిలోలున్న అంబాయి అంబానీ కొడుకును నాకెందుకు ఇవ్వలేదా అని నేను అనుకోను, అంత బరువు మోసే స్థితి నాకు లేదు. Thank you God for everything. ఈ భావనతో ఉన్నామనుకోండి అద్భుతాలు జరుగుతాయి. Everything gratitude is only mantra. కనుక ఇప్పుడు మనమందరం కూడా చేతులెత్తి ఈ మంత్రంతో ముగిద్దాం. ఒక్కసారి చేతులెత్తండి మిత్రులారా, చేతులెత్తండి అందరూ కూడా రెండు చేతులు పైకెత్తండి హెవెన్ వైపు, మీరు నమ్మే దేవుని వైపు. Very good my dear friends, very good, wow, wonderful wonderful, thank you. చేతులు ఎత్తిన వాళ్ళందరూ కూడా హెవెన్ నుంచి అనంతమైన అనుగ్రహం తరతరాలకు ప్రవహించుగాక. That's wonderful, that's wonderful. Okay, right, yes.
Sorry sorry sorry, one minute, one minute. Okay. Thank you God, thank you God for everything. Thank you God for everything. Thank you God for every gift. I will be your gift to the world. I will live as a gift to the world. Once more, thank you God for everything. Thank you God for every gift. I will be your gift to the world. I will live as a gift to the world. Thank you friends. మీ యొక్క అద్భుతమైన పార్టిసిపేషన్కు.